అవకాశం కొరకు వెయిట్ చేసిండంట. మనం కూడా దేవుణ్ణి అవకాశాన్ని అడగాలి. దేవా, నా పరిస్థితి చాలా భయంకరంగా ఉంది, అసలు నేను ఉండలేకపోతున్నా, ఏంటి నా పరిస్థితి, నీ మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నా, నీ మీద ఆధారపడుతున్నా. నేను మనుషుల మీద ఆధారపడితే అవమానం వస్తుంది. ఎవరి దగ్గరైనా మనం ఏమన్నా పోయి చెప్పినామనుకో, అమ్మా ఇంకో మా పరిస్థితి ఇది, ఇట్లా మా పిల్లలు అని చెప్తే ఏమంటారు వాళ్ళు? హేళన చేస్తారు. అదే దేవాది దేవుడు ఏమంటాడు? నీ పిల్లల్ని మార్చే బాధ్యత నాది, నీ ఇల్లు మార్ది, నీ ఇంటిని చక్కదిద్దే బాధ్యత నాది. నెహెమ్యా ప్రార్థించిండట ఆకాశమందున దేవునికి 4 నెలలు. మనకి ఇక్కడ రిఫరెన్స్ లేదు కానీ చరిత్రలో చూస్తే నెహెమ్యా 4 నెలలు ప్రార్థించిన తర్వాత ఏం చేసిండంట? 5వ వచనం చూద్దాం. రాజుతో నీ సముఖమందు నేను దయ పొందిన ఎడల నా పితరుల సమాధులను పట్టణమును తిరిగి కట్టునట్లుగా నన్ను యూదా దేశమునకు పంపుడని వేడుకొనుచున్నానని నేను మనవి చేసి తిని. అందుకు రాజు రాణి తన యొద్ద కూర్చొని ఉండగా, నీ ప్రయాణము ఎన్ని దినములు పట్టును, నీవు ఎప్పుడు తిరిగి వచ్చేదవని అడిగాను. నేను ఇంతకాలం అని చెప్పినప్పుడు రాజు నన్ను పంపుటకు చిత్తము గలవాడు. ఆయన పరిస్థితి ఇది దేవా దారుణంగా ఉంది, మార్చబడట్లేదు, నా అప్పులు, నాకు ఇల్లు రెంట్ వెళ్ళట్లేదు, నాకు ఒక కావాల్సిన అన్ని కూడా సమకూర్చబడట్లేదు, ప్రభువా నాకు ఒక టైం ఇవ్వా, దాంట్లో నుంచి నేను బయటికి రావాలి, నా పరిస్థితి ఎంత దారుణంగా ఉన్నాయి ఎట్లా అన్నప్పుడు దేవుడు ఒకటే మాట చెప్తుండంట. ఏమంటుండు? రాజు సైన్ చేసిండంట. లోక అధికారి అయిన రాజే ఆయనకి సైన్ చేసిస్తే పరలోకపు రాజు మనకు ప్రతి ప్రాజెక్ట్ మీద సైన్ చేసిండంట. మన ప్రతి అక్కర్లు, అవసరతలు, మన సమస్యలు, మన యొక్క బాధలు, ఇబ్బందులు అన్నీ కూడా ఆయన సైన్ చేసి పెట్టేసిండంట. దేవునికి స్తోత్రం. అన్నిట్లో నుంచి వెళ్ళి చక్కగా కట్టుకోవడానికి ఆన్ చేసిండంట. 3వ అధ్యాయం దగ్గరకు వద్దాం. దేవునికి మహిమ కలుగును గాక. నెహెమ్యా 3వ అధ్యాయము చూస్తే ప్రధాన యాజకుడైన ఎవరంటే ఇక్కడ ఎలియాషీబును అతని సహోదరులైన యాజకులను లేచి గొర్రెల గుమ్మమును కట్టి ప్రతిష్ఠించి తలుపులు నిలిపిరి. దేవునికి మహిమ కలుగును గాక. హమోయు గోపురము వరకును హనానేయులు గోపురం వరకును ప్రతిష్ఠించిరి. అతని ఆనుకొని యెరికో పట్టణపు వారు కట్టిరి. ఎవరు ఆనుకున్నంట? 1 by 1 by 1 by అందరు కూడా ఏం చేస్తుండంట? ఆనుకొని ఒకరు పని అయిపోగానే ఒకరు కడుతున్నంట. ఒకరు అవ్వగానే కంప్లీట్ గా నెక్స్ట్ ఒకరు ఏం చేస్తుండంట? ముత్తెపు గుమ్మం, అక్కడ మృత్యు గుమ్మం కట్టిండ్రంట, ఈ యొక్క గొర్రెల గుమ్మం కట్టిండ్రంట. ఎవరు కడుతుండ్రు? వీళ్ళంతా కూడా యాజకులు కడుతుర్రు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ ప్రధాన యాజకుడైన ఎలియాషీబును అతని సహోదరులు వాళ్ళందరూ కడుతుంటే ఈయనకి ఒక కుమారుడు ఉన్నాడట. 12వ వచనం చూద్దాం.
నెహెమ్యా 3వ అధ్యాయము 12వ వచనం. వారిని ఆనుకొని దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం ఏం చేస్తాం? చేత కాకపోతే ఒకరి మీద ఒకరు ఇట్లా ఆనుకొని అబ్బా లేవబుద్ధి అవ్వట్లే అంటాం కదా. అట్లా వీళ్ళకి చేతగాని పరిస్థితుల్లో, వాళ్ళు కట్టలేని పరిస్థితుల్లో ఏం చేస్తుండ్రంట? 12వ వచనం చూద్దాం. వారిని ఆనుకొని యెరూషలేములో సగమునకు అధిపతి అయిన హలోయాషు కుమారుడైన షల్యూమును. దేవునికి స్తోత్రం. ఎవరంట? షల్యూమును. ఈ యొక్క షల్యూము అధిపతి అయిన చాలా గ్రేట్ వాళ్ళ డాడీ. దేవునికి మహిమ కలుగును గాక. షల్యూమునకు అతని కుమార్తెలను బాగు చేసిరి. దేవునికి మహిమ కలుగును గాక. ఎవరు చేసిరంట? ఈ యొక్క షల్లూము కుమార్తెలు బాగు చేసిరంట. మనం ఈ జాబితా అంతా చూస్తే అందరు పురుషులే పనిచేస్తున్నారు. పోనీ వాళ్ళకంటే ముందు ఏమన్నా స్త్రీలు ఎక్కడైనా పనిచేసిండ్రా అని చూస్తే ఎవరు కూడా చేయలేరంట. కానీ వీళ్ళు దేవుణ్ణి ప్రేమించిరట, యెరూషలేమును ప్రేమించిందంట, సంఘాన్ని ప్రేమించిందంట, దేవుని సన్నిధిని ప్రేమించిందంట. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని దగ్గరికి రావడానికి, పాడైపోయిన స్థలాలు కట్టడానికి ఈ యొక్క కుమార్తెలు ప్రయాసపడ్డారట. దేవునికి స్తోత్రం. వాళ్ళ ప్రాకారాలు కట్టుకున్నారంట, వాళ్ళ ఇంటి చుట్టూ కంచె వేసుకున్నారంట. దేవునికి మహిమ కలుగును గాక. వాళ్ళ ఇంటి చుట్టూ కంచె వేసుకొని వాళ్ళ ఒక నగరాన్ని కట్టుకోవడానికి వాళ్ళు సిద్ధపడ్డారంట. అంటే కష్టపడే స్త్రీలుగా మనం చూస్తున్నాం వాళ్ళని. మన పిల్లలకి పనులు చెప్పాలి, నేర్పాలి, పనులు చెయ్యాలి. దేవునికి మహిమ కలుగును గాక. మేము మా పిల్లలకు పని చెప్పమంటే కుదరదు. సంఘంలో ప్రతి ఒక్కరు పని చేయాలి. దేవునికి స్తోత్రం. సంఘము ఆయన పరలోక రాజ్యం. సిద్ధపడడానికి మనం ఇక్కడ నేర్చుకొని ఇక్కడ ప్రిపేర్ అయితేనే టికెట్ అక్కడి నుంచి వస్తుంది. ఇక్కడ ఏం చేయకుండా నాకు అక్కడి నుంచి పర్ఫెక్ట్ ప్లేస్ కావాలంటే దొరకదు మనకి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ యొక్క షెలుము అతని కుమార్తెలంట చక్కగా కట్టిండంట, ధైర్యవంతులంట. అక్కడ అందరు కూడా బాధతో, కష్టంతో, వేదంతో, ఇబ్బందులతో కడుతుంటే ఈ యొక్క షెలియాషీబు అంట సగం ప్రాంతాన్ని తీసుకుందంట. ఆ ఒక యూదా ప్రాంతం అంతా, యెరూషలేం ప్రాంతం అంతా కూడా సగం ఈయన ఆధీనంలో ఉందంట. అంటే వీళ్ళు ఎంత రిచ్ ఉండొచ్చు? మనం ఒక ఇల్లు కంటే 2 ఇల్లు 4 ఇల్లు ఉంటే ఆగం. భూమి మీద నడవం, మొగుల మీద నడుస్తాం కదా. మొగుల మీదనే నడుస్తాం, వద్దు మేము కింద నడవం, మట్టి అంటుతుంది మాకు కాలు. కానీ అయితే వీళ్ళకి ఊరు ఊరే ఉందంట, సగం ఊరు వీళ్ళదేనంట, సగం పట్టణం వీళ్ళ. అయినా వాళ్ళు ఎక్కడ గర్వపడలేరంట. దేవునికి స్తోత్రం. వాళ్ళు ఎక్కడ అహంకార పడలేదంట. దేవుని పని కొరకు వాళ్ళని వాళ్ళు సమర్పించుకురంట. ఆ ఒక కట్టేటప్పుడు వాళ్ళకి కష్టం వచ్చినప్పుడు, నష్టం వచ్చినప్పుడు వాళ్ళకి ఫుడ్ ప్రిపేర్ చేసిండ్రంట. మనకి ఇక్కడ ఈ ఒకటే వచనం రాసిండ్రు కానీ వాళ్ళకు కావాల్సిన వాటి అన్నిటినీ వీళ్ళు ప్రిపేర్ చేసి ఇచ్చిండ్రంట. ఫుడ్ ఇచ్చిండ్రంట, వాళ్ళ బట్టలు ఇచ్చిండ్రంట, వాళ్ళ పైసలు ఇచ్చిండ్రంట. ఆ కష్టంలో కాలిపోయిన చెత్త అంతటిని తీసుకొచ్చి భయంకరమైన పరిస్థితి, రాజనగరంలో ఉంటూ వాళ్ళు సుఖభోగాలు అనుభవిస్తూ అయినా అన్నిటిని పక్కన పెట్టేసి దేవుడి దగ్గరకు వచ్చిరట. వచ్చి దేవాది దేవునికి ఇష్టలుగా పనిచేసిందట. అందుకే దేవుడు పరిశుద్ధాత్మ వాళ్ళని ప్రేమించి bible గ్రంథంలో వాళ్ళని ఎక్కించి, ఇప్పుడు ఇన్ని మనం 13 అధ్యాయాలు చూసినా ఎక్కడ స్త్రీలు పనిచేసినట్లేదు, కానీ వీళ్ళని మాత్రం దేవుడు తీసుకొచ్చిందంట. చక్కగా వాళ్ళు పనిచే మన ఇంటి చుట్టూ కూడా ప్రాకారం.